హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈరోజు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే రాగా ఫుల్ వీడియో పెట్టేశాను. మిన్ను సుభాష్ చంద్రబోస్ లాగా రెడీ అయ్యేది, అతను పోజ్ ఇచ్చేది, అలా వీడియోస్ రాగా తీశాను. ఈరోజు స్కూల్కి తీసుకెళ్ళాము ప్యాట్రియాటిక్ డే అని. రిపబ్లిక్ డేకి ప్యాట్రియాటిక్ లాగా రెడీ అవ్వమని చెప్పారు, అందుకు తీసుకెళ్ళాము. అలా రెడీ చేసి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do like, మర్చిపోకండి. Thank you. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను, చూసేయండి.
సరే, తీసుకుందాంలే. అమ్మయ్య. ఏది తీసుకున్నావు? వేరే వెనకాల కనుక్కోవాలా? సరే.
అక్కడ ఇంకా కనుక్కో.
అనుకున్నా బంగారు.
అది తీసేయి.
తీసేస్తున్నాను, తినుకుంటుంది. పోలీస్ డ్రెస్ వేసుకుందామా?
వద్దు.
Gun gun.
వద్దు.
ఏమొద్దా నీకు? మళ్ళీ ఎందుకు తెచ్చుకున్నావు నాన్న 600 పెట్టి? ఆ? చెప్పు. మొన్నేమో బాగా ఎగిరి ఎగిరి పెడుతుంది పోలీస్ డ్రెస్ పోలీస్ డ్రెస్ అని. చిట్టుకున్నా బంగారు తండ్రి, చెప్పే తండ్రి, నాకు స్వామి.
అనద్దు.
వద్దులే వద్దులే, అనలే అనలే.
అమ్మా కప్పొద్దు.
కప్పలేదు నాన్న.
అమ్మా కప్పొద్దు.
కప్పండి కప్పండి.
ఎంత క్లీన్.
ఆఫ్ చేయను.
సరే.
చెప్పిన పని చెయ్యి.
అమ్మ, ఇది తీసేయి.
ఏమ్మా? ఇదా? ఉండు, డ్రెస్ వేసుకొని తీసేద్దాం.
అమ్మ, ఇప్పుడు తీసేయి.
ఇప్పుడు తీసేయాలా? సేమ్ సేమ్ అంటాను నాన్న, అందుకు తీహండి.
అందుకే తీసేయి.
అందుకే తీసేయాలా రెక్క.
ఆ, కూలుంది.
కూల్ ఉందా? తీసేద్దాం ఉండు, ప్యాంట్ వేసేసుకుందాం. దా, ఫాస్ట్ వేసేసుకో. అమ్మని పట్టుకో.
ఇట్లే బుద్ధి గాంధీజీది. ఇందాక పంచ గోసలా కడితే అయిపోయి చూడట్టున్నాడు. టవల్ చుట్టుకొని సింపుల్.
ఊరికే ఈ పోలీస్ డ్రెస్కి డబ్బులు వేస్ట్ అంటావా? ఇందా.
నా దగ్గర డబ్బులు అయిపోయినా ఉందా?
నా దగ్గర డబ్బులు అయిపోయిందా ఉందనా? నువ్వు కొనిండే కొండాలకి అయిపోయింది నాన్న.
అయిపోయింది నాన్న, లేదు.
ఇదే ఆటికాటికి నన్ను ఇంకా అది తీసుకొని ఉంటే అంతేనే.
టైట్ ఉంది అయితే.
అయిపోయింది నాన్న, ఉండు. యాక్చువల్లీ ఇదే సరిపోయింది.
అవును, లెంత్ కూడా సరిపోయింది కింద.
పైనకు వచ్చింది, ఉండు నాన్న.
ఏమేమో.
ఉంది నాన్న, ఉంది నాన్న, ఉంది బంగారు నాన్న. నువ్వేమవుతావు మిన్ను పెద్ద అయినాక? పెద్ద అయిన తర్వాత ఏమవుతావు చెప్పు అమ్మకి.
నేనా?
నువ్వు బంగారు.
నేను పోలీస్ అయితా.
అవునా? పోలీస్ అయ్యి ఏం చేస్తావు?
అందరిని కాల్చేస్తా స్కూల్లో.
స్కూల్లో అందరినీ కాల్చేస్తావా? స్కూల్లో కాదు, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు మామూలుగా అది చెప్పు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు నాన్న? చెప్పు, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు?
నెవర్ చెప్పు.
దొంగల్ని పట్టుకుంటారు.
నేను స్కూల్లో అందరినీ కాల్చేస్తా.
స్కూల్లోనా? తప్పు నాన్న అది. నీ ఫ్రెండ్సే కదా స్కూల్లో ఉండేది.
వాళ్ళని కాల్చేస్తా.
వాళ్ళని కాల్ చేస్తావా? సరే.
మౌత్లో తీసాను అది.
నేను మౌత్లో తీ మిన్ను. ఓకే, మౌత్లో తినా.
అమ్మ, ఇది తీసేయి.
పోలీసా గుర్కా అన్నట్టుంది.
Military officer.
Military ఆఫీసరా? సరే. సుభాష్ చంద్రబోస్ మిలిటరీయా?
ఆయన మిలిటరీ స్టార్ట్ చేసింది ఇండియాలో.
నేను ఇప్పుడైతే పోలీస్.
ఎస్ నేను కానీ up your hand, up your hand, yes, up your head, up your head. మరీ అంతేం కాదులే.
అమ్మ, బటన్స్ పెట్టేసి.
అయ్యా నాన్న, అయ్యా, I will do.
చిన్ని సుభాష్ చంద్రబోస్. గన్ ఇదే నీ గన్ను. నేను తెస్తాలే.
నేను ఇది మోట్లు పెట్టుకొని అని సౌండ్ వదిలిపించడానికి.
స్టోన్ వదిలిపిస్తావా?
కాదు, సౌండ్.
సౌండా? సౌండ్ వినిపిస్తావా?
దీంట్లో నుండి.
సరే నాన్న. ఇట్లా హ్యాండ్లోకి వేసుకుంటావా? ఇట్లనా ఇట్లనా మామూలుగా వదిలేస్తా ఇట్లనా?
అట్లే అట్లే, నువ్వు పెట్టినట్టే.
గన్ తెస్తా. క్యాప్ పెట్టుకోవాలి కదా. హెడ్ దూతుండు, అక్కడే ఉండు, దిగకు నాన్న, అక్కడే ఉండు.
నాన్న సైడ్ చూడు, నాన్న సైడ్ చూడు.
ఇక్కడ ఉంది అంత హ్యాట్.
ఆహా, నాన్న.
హ్యాట్.
ఫొటోస్ కూడా తీస్తాను.
అమ్మాయి.
వేస్తున్నానా? సైడ్కే ఫ్రంట్కేనా?
అది సైడ్కి, కొంచెం సైడ్కి ఉండాలంతే.
ఇట్లనా? Okay, belt. Wait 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 నాన్న, వెయిట్ నాన్న. నేను గన్ తెస్తా. నవ్వకు, why laughing? నేను గన్ తెస్తా.
నాన్న నవ్వద్దు.
నవ్వలేదులే నాన్న.
గన్ తెస్తా ఉండు బంగారు.
స్మైల్ మిన్ను, నాన్న సైడ్ చూడు, స్మైల్ ఇవ్వాలి మిన్ను, నాన్న సైడ్.
మిన్ను, బ్లాక్ గన్ కావాలా, ఏ గన్ కావాలి?
బ్లాక్ గానే బుజ్జి.
ఉండు ఉండు, వాడికి ఆప్షన్స్.
లగ్గనే.
ఉండు ఉండు,
లగ్గన్.
మన గన్నులు చూపించాలి కదా ఎన్ని ఉన్నాయో. ఇంటి వాళ్ళకి ఒకటి రెండు కాదు కదా, చాలా ఉంటాయి కదా.
పెద్దది కావాలి.
Yes yes నేను
గన్ను పెద్ద gun.
wait wait, which gun, which gun you want? నువ్వే అడ్డు. Which gun is gun? Okay, take it.
ఇదన్నీ స్కూల్లో అందరినీ కాల్ చేస్తా నేను.
అమ్మో అవునా?
నేను పోలీస్ ఆఫీసరా?
స్కూల్లో కాదు నాన్న, మన ఇండియా బార్డర్లో వీళ్ళు నక్సలైట్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళని కాల్చాలి నాన్న.
లేరు గడు.
ఈడ కాదు, లాస్ట్లో బార్డర్లో.
ఇది బెల్ట్ మధ్యలో కనిపించు కొంచెం.
మిడిల్లోకి రాదు నాన్న, ఇది లేదు రావట్లేదు మిడిల్లోకి. ఏమవుతుందంటే ఇక్కడ ఇది రావాలి.
ఆహా, ఓకే ఓకే, అర్థమైంది. ఉంది అయితే.
సైడ్ పెట్టేసుకో.
మిన్ను నాన్న సైడ్ చూడు.
మిన్ను ఇట్లా ఇట్లా జై, ఇది లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకో. తస్సి ఇట్లా జై హింద్ అను. జై
రైట్ హ్యాండ్తో సెల్యూట్ ఇటు కొట్టు. నాన్న ఇటు ఇటు.
ఇక్కడ కొట్టు నాన్నకి. సూపర్. ఇట్లా లెగ్ ఇట్లాను, లెగ్ అను ఇట్లా. Right leg, right leg, right leg, ఈ లెగ్ ఇట్లా పైకి చూడు, పైకి చూసి ఇట్లా నన్ను. రైట్ లెగ్ నాన్న, ఈ లెగ్ ఇది ఇది దిగు దిగు కింద అందురా.
కింద ఉండు.
Which one you want take? Black. Okay Minnu, no salute. ఇది ఈ హ్యాండ్ తీసుకో రైట్ లెగ్తో. మిన్ను ఇది ఈ లెగ్ రైట్, ఇది ఇది హ్యాండ్ ఇట్లా పెట్టాలి. మిన్ను లెఫ్ట్ హ్యాండ్ అని నువ్వు నాకు తెలుసు, కానీ రైట్ హ్యాండ్తో చేయాలి ఇది. ఈ లెగ్, ఈ లెగ్తో నాన్న ఈ హ్యాండ్ ఇట్లా పెట్టాలి.
హ్యాండ్ ఇట్లా నాన్న పెట్టినట్టు అట్లా పెట్టు.
వెయిట్ నాన్న, వెయిట్. ఫెయిల్ వేసిన, ఫెయిల్ అయిందా?
నేను ఇప్పుడు పోలీస్.
చెట్టు కిందకి నీట్గా.
Yes, you are a police. Minnu ఈ హ్యాండ్తో, ఈ హ్యాండ్తో ఈ లెగ్గను, ఈ లెగ్గను, ఈ లెగ్, ఈ లెగ్ పైకి ఎత్తు ఇట్లా.
ఇట్లా నాన్న.
వీడియో తీస్తూనే ఉండు, నువ్వు ఎక్కడ స్టాప్ చేయకు.
తీస్తూనే ఉన్నా.
మిన్ను ఈ లెగ్గను నాన్న, ఈ లెగ్గను బంగారు.
ఫొటోస్ తీసుకుందాలే.
మనం సెల్యూట్ చేయాలి ఫ్లాగ్కి, మన ఫ్లాగ్కి, మన ఇండియాకి. మనం ఇట్లా పెట్టి ఈ లెగ్ పైకి ఎత్తున్నానా? Yes, super. మళ్ళా మళ్ళా
హ్యాండ్ కొంచెం పైకి పెట్టినానా? ఇట్లా నాన్న పెట్టినట్టు అట్లా.
ఇట్లా ఈ లెగ్, ఈ లెగ్, ఈ లెగ్ పైకి చూడాలి, పైకి.
అట్లా.
రెడీ గో. ఇప్పుడు నేను పైకి చూసుకుంటాను. హ్యాండ్ కూడా పైన ఉండాలి. రెడీ గో. అంటూనే ఉండు, అంటూనే ఉండు. హ్యాండ్ పైన పెట్టి ఇట్లా అంటూనే ఉండు. కమాన్ నిన్ను, you should నాన్న, you can. It's okay, it's okay, very good boy. మా విన్ను నంది.
అట్లా చూడదు, అట్లా చేయొద్దు. అటు చూడు, ఎట్లున్నావో మంచిగా ఉన్నావు.
నాన్న సైడ్ చూడు.
నిన్ను అటు చూడు. ట్రైన్లో వెళ్దాం మనం. వద్దు, ఇంకా దేంట్లో వెళ్దామా?
ఏదంట్లో వెళ్ళు.
ఫైటర్ జెట్లో వెళ్దామా మనం? ఫైటర్ జెట్లో.
చూడు, నాన్న సైడ్ చూడు, ఎక్కడ పోతుంది ఫైటర్ జెట్?
సోల్జర్స్ ఫైటర్ జెట్లోనే వెళ్తారు. ఫైటర్ జెట్ ఎక్కడ పోతుంది? We love India. ఇట్లా పెట్టినామా? Yes, we love India, we love India, we love India. Okay, it's okay. Yeah, ఊదు, విజిల్ చేయి. గన్ చూపి, గన్ను చూపి అమ్మకి. ఇట్లా ఇట్లా షూట్ చేసేలాగా. ఎస్, పర్ఫెక్ట్. మిన్ను షూట్ చేయి. ఎట్లా షూట్ చేస్తావు? ఇట్లా ఫేస్కి కాదు, షోల్డర్ మీద పెట్టుకో ఇట్లా.
No.
Shoot it, shoot. నాన్నను షూట్ చేయి.
నాన్నని కూడా షూట్ చేయను.
ఇంకన్నీ చేస్తావే?
అక్కడ గన్ ఉండే వాళ్ళని షూట్ చేస్తా.
అమ్మని షూట్ చేయి. ఎక్కడ నాన్న?
అక్కడ మన ఇంటి పక్కన.
ఇండియా బార్డర్లో, ఇండియా బార్డర్లో.
వాళ్ళని షూట్ చేస్తా.
ఎక్కడ?
ఇండియా బార్డర్ వాళ్ళని
ఇండియా బార్డర్లో నువ్వు ఏమని చెప్పాలి నాన్న?
టెర్రరిస్టులు ఉంటారు.
టెర్రరిస్టులు నాన్న, టెర్రరిస్ట్ అను.
టెర్రరిస్టులు ఊరి అప్పుడు వాళ్ళకి ఒక సౌండ్ వచ్చాది. ఈ సౌండ్ దీంతో ఉండే సౌండ్. అప్పుడు వచ్చారు. అప్పుడు దీంతో కాల్ చేస్తా, అప్పుడు కింద పడిపోతారు.
వావ్. ఎవరు పడిపోతారు నాన్న?
టెర్రరిస్టులు.
టెర్రరిస్టులు పడిపోతారా? గుడ్ బాయ్ నాన్న. వెళ్దాంలే. Cutie pie, cutie pie.
ఇట్లా పెట్టుకుంటే.
ఎక్కడ?
అది కావాలి ఇట్లా.
ఎవరు?
Traffic police uncle.
నువ్వు పోలీస్ కదా. ట్రాఫిక్ పోలీస్ వేరు, పోలీస్ వేరు, మిలిటరీ పోలీస్ వేరు. 3 టైప్స్ ఉంటాయి నాన్న. ఇంకా చాలా కూడా ఉంటాయి, మనకు తెలిసింది ఇవే. నా ఇంకా రా, కూర్చుందిరా, ఆమె నిందు.
గుడ్ బాయ్ నాన్న, వెరీ గుడ్ బాయ్. ఇంకా వేరే గన్ తీసుకో, ఏ గన్ కావాలి నీకు? తీసుకో. నిద్ర వస్తుంది ఫోటోది, నిద్ర వస్తుంది నాన్న. సెల్యూట్, నిన్ను సెల్యూట్. ఇట్లా హ్యాండ్ ఫ్రంట్కి,
రైట్ హ్యాండ్తో.
ఇట్లా ఇట్లా.
ఇదేంది ఇది?
ఇది ఫ్రంట్కి ఉండాలి, పామ్ అనేది ఫ్రంట్కి. అది రైట్ రైట్ రైట్. చల్లో
ఇట్లా నాన్న పెట్టినట్టు ఇట్లా
హ్యాండ్ ఇట్లా స్ట్రైట్గా పెట్టు. డే ఫిగర్ బుచ్చి. Yes right, yeah right. Hand ఇట్లా ఫ్రంట్కి చూపి, ఇట్లా. ఇవన్నీ ఓపెన్లో పెట్టాలి. Open open fold, yes right. సరే చాలు, ఇంకా టైం అవుతుంది ఇంకా స్కూల్కి.
ఇక్కడ చూస్తే మిన్ను మిర్రర్లో చూసుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు. చాలా హ్యాపీగా ఉన్నాడైతే మిన్ను. పోలీస్ అంటే నార్మల్గానే చాలా ఇష్టం, అందుకే ఎప్పుడు చూడు గన్నులు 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 అని కొంటూనే ఉంటాడు. నిన్న కూడా షాప్కి వెళ్ళినప్పుడు గన్ను కావాలి అని ఏడ్చాడు ఫుల్గా. ఎంతసేపు మిర్రర్లో చూసుకున్నాడంటే అంతసేపు మిర్రర్లో చూసుకున్నాడు. ఏదో ఫేస్ అయితే డిఫరెంట్గా పెట్టినాడు మొత్తానికి లాస్ట్లో. ఏం వింతగా కనిపించిందో ఏమో. ఇంకా ఆడుకుంటున్నాడు ఫుల్గా. కానీ చెప్పాలి, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాడు మిన్ను. దిష్టి తగిలేలా ఉంది నా దిష్టి. ఈరోజు స్కూల్ నుండి ఇంటికి వస్తూనే నేనే దిష్టి తీయాలి, అంత క్యూట్గా ఉన్నాడు. మా దిష్టి కంటే ముందు మిన్నుకే దిష్టి తగిలేలా ఉంది. మిన్ను దిష్టి మిన్నుకి. అంతగా మురిసిపోతున్నాడు వేసుకొని షర్ట్ వేసుకొని. ఇంకా విజిల్ ఎప్పుడు ఊదుతూనే ఉన్నాడు.
ఇట్లా నానా, ఇట్లా hand front hand back hand.
ఇక్కడ నేను ఆర్మీ వాళ్ళు వాక్ చేస్తారు కదా, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అని, అది చూపిస్తున్నాను.
Dress కిందకి అనుకో నీట్గా. Back side go there go there, sofa దగ్గరికి వెళ్ళి
try చేయనా అంటే ఏదో కొంచెం ట్రై చేశాడు, బాగానే cooperate చేశాడు Photos videos అలా తీసుకోవడానికి.
open your eyes, come on. Hand leg, hand కూడా
ఈరోజు అయితే బాగా కోఆపరేట్ చేశాడు. నార్మల్గా అయితే ఇంత కోఆపరేషన్ ఉండదు, ఈరోజు పోలీస్ డ్రెస్ కదా. ఇక్కడ చూడండి ఎంత హ్యాపీగా వాకింగ్ చేస్తున్నాడు.
హ్యాండ్ లెగ్.
March 1.
ఆ రిద్దము, ఆ స్టైల్, ఆ హుందా.
ఇదో నాన్న ఇలాగే.
లాస్ట్కి ఇంకా స్కూల్కి టైం అవుతుందని చెప్పి షూ వేస్తున్నాడు వాళ్ళ నాన్న.
ఓకే.
నేనేమో వీడియో తీసుకుంటున్నా.
రెడీ.
ఇంకా మళ్ళీ ఈ గన్ను తీసుకున్నాడు.
ఇప్పుడు వాక్ చేసుకుంటారా?
ఇప్పుడు అన్ని గన్నులు బోర్ కొట్టేశాయి. మళ్ళీ స్టార్ట్ చేసాం ఇద్దరం తల్లి కొడుకులము. ఇంకోసారి షూ వేసుకున్నాక ట్రై చేయి నాన్న అని చెప్పింటే మళ్ళీ ట్రై చేస్తున్నాడు.
రావాలి నాన్న కూడా.
ఇంకా స్కూల్కి టైం అయింది, అందుకు స్టార్ట్ అవుతున్నాం ఇద్దరము.
నాన్న కూడా వస్తాడులే, నాన్న స్కూటీలో నాన్న వస్తాడు.
నేను కూడా వస్తాను నాన్న.
సరే దానా, మన స్కూటీలో మనం స్టార్ట్ అవుదాం.
కానీ ఈరోజు వాళ్ళ నాన్న లేట్ అయింది కొంచెం.
బాయ్, వస్తున్నా అప్ప, నేను షూ వేసుకుని వస్తా నాన్న.
వాళ్ళ నాన్న లేట్ కాల, మేము తొందరగా వెళ్తున్నాము, అందుకు వాళ్ళ నాన్న ఇంట్లోనే ఉన్నాడు.
నీకు తినొస్తాను, నాకు
మామూలుగా అయితే 10 పైన వెళ్తాము.
సరే
ఇంకా వాళ్ళ నాన్న కూడా రావాలి స్కూల్కి అని చెప్పి గోమ్ చేస్తున్నాడు.
సరే, బాయ్.
ఇంకా అట్లా బట్టి ఇట్లా బట్టి తీసుకొని వెళ్ళడానికి ట్రై
నా స్కూటీలో వస్తావా? సరే,
సరే, నేను కూడా షూ వేసుకుని వస్తున్నాలే, నేను స్కూటీలో వస్తాలే.
చేస్తున్నా, కానీ మళ్ళీ లిఫ్ట్ దగ్గరికి వెళ్తాడు, మళ్ళీ వాళ్ళ నాన్న కోసం మళ్ళీ వెనక్కి
నాన్న స్కూటీలో నాన్న వస్తాడు.
నాన్న
వస్తాడు. ఇక్కడ బెల్ట్ ఏదో మంచిగా లేదని చెప్పి నీట్గా అడ్జస్ట్ చేస్తున్నాను.
బెల్ట్ నేను తీసుకోవాలి.
బాయ్.
బాయ్ చెప్పాను కదా,
వస్తున్నా
నాని వస్తాడు.
మళ్ళీ నాన్న కావాలి నాన్న కావాలి అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చాడు.
వస్తున్నాలే.
అది చూడండి అక్కడ.
నాన్న కూడా
లాస్ట్కి అట్లా బట్టి ఇట్లా బట్టి వాళ్ళ నాన్నని కూడా పిలుచుకొని వచ్చేసాడు.
పోలీస్, మిలిటరీ పోలీస్, అక్కడ మిర్రర్లో చూడు.
మేము లిఫ్ట్లో వెళ్తున్నాం ఇంకా కిందకి. స్కూటీలో వెళ్ళాలి కదా, వాళ్ళ నాన్న ఒక స్కూటీ, ఇంకా మేమిద్దరం ఒక స్కూటీ.
రాని రాని రామా.
చలో చలో చలో.
వద్దు.
సరే, చరిత మ్యామ్ ఎక్కడుంది? అదిగో nice Minnu, wow nice decoration. దా వెళ్దాం.
నువ్వు రా.
నేను కూడా ఇక్కడే ఉన్నా నాన్న.
రామా.
అదిగో మ్యామ్ పిలుస్తున్నారు, రా నాన్న.
అమ్మా.
డెకరేషన్ వీడియో లేదు మిన్ను, జస్ట్ డెకరేషన్ వీడియో అంతే అంతే, జస్ట్ ఏం లేదు.